మరో బ్రేకింగ్ లోకి వెళ్లాం. నేడు ఏఐసిసి కార్యాలయంలో కీలక సమావేశం జరగనుంది. ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో ఈ భేటీ జరగనుంది. పార్టీ ప్రధాన కార్యదర్శులు, అన్ని రాష్ట్రాల పీసీసీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు హాజరు కానున్నారు. ఎస్సీ వర్గీకరణతో పాటు హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై సమావేశంలో చర్చిస్తారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శిరీష్ ఢిల్లీ నుంచి సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ఈ ఏఐసిసి మీట్లో ఎటువంటి కీలక అంశాలు చర్చించే అవకాశం ఉంది?
రమణ, ఈ రోజు ఉదయం 10:30 గంటలకు ఏఐసిసి కార్యాలయంలో ఈ సమావేశం ప్రారంభమవుతుంది. సమావేశంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పార్టీ ప్రధాన కార్యదర్శులు, రాష్ట్రాల పిసిసి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు కూడా హాజరు కమ్మని చెప్పేసి ఏఐసిసి కార్యాలయం నుంచి వర్తమానం కూడా అందింది. ఈ మేరకు వాళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. అయితే తెలంగాణ నుంచి మాత్రం ఎవరు కూడా హాజరు కావడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్న కారణంగా ఈ సమావేశానికి హాజరు కావడం లేదు. తెలంగాణ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి మాత్రం ఈ సమావేశానికి హాజరవుతున్నట్లుగా కూడా సమాచారం. అయితే ఇందులో ప్రధానంగా చర్చించాల్సిన అంశాలు రెండు అంశాలపై చర్చ జరగనున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణను వివాదాస్పదం కాకుండా ఏ విధంగా అమలు చేయాలి వివిధ రాష్ట్రాల్లో, అంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో అన్న విషయంపై ఈ సమావేశంలో ప్రధానంగా డిస్కషన్ జరుగుతుంది. దీంతో పాటుగా ముఖ్యంగా బీసీ కులగణన అనేది కూడా చేయాలనేది కూడా సుదీర్ఘకాలంగా వినిపిస్తున్న డిమాండ్. దీనికి సంబంధించి కూడా రాష్ట్రాల్లో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ కులగణన చేపట్టే విషయం పైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా జరగబోతోంది. దాంతో పాటుగా ఈ నెలాఖరు ఈ సంవత్సరం నుంచి వచ్చే మార్చిలోపు జరగబోతున్న హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపైన కూడా ఈ సమావేశంలో ప్రధానంగా డిస్కషన్ అనేది కూడా జరుగుతుంది. దీని తర్వాత మీడియా బ్రీఫింగ్ అనేది కూడా ఉంటుంది. సో ఓవరాల్ గా చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ రానున్న ఎలక్షన్స్ కు సిద్ధమవుతున్నట్లుగా కూడా సమాచారం. అయితే ఈ సమావేశం తర్వాత కాంగ్రెస్ పార్టీలో సంబంధించి పూర్తి స్థాయి ప్రక్షాళన అనేది కూడా జరగవచ్చు. పిసిసి అధ్యక్షుల మార్పుతో పాటుగా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఇన్ఛార్జీలని మార్చే అవకాశం ఉన్నట్లుగా కూడా సమాచారం.
Okay, thank you Shirish. నేడు ఏఐసిసి కార్యాలయంలో కీలక సమావేశం జరగనుంది. ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో జరగనున్న ఈ సమావేశానికి పార్టీ ప్రధాన కార్యదర్శులు, అన్ని రాష్ట్రాల పీసీసీ చీఫ్స్, ఇన్ఛార్జీలు హాజరు కానున్నారు. ఎస్సీ వర్గీకరణతో పాటు హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై సమావేశంలో చర్చిస్తారు.